ఈరోజు దేవుని వాక్యము లూకా శుభవార్త 13వ అధ్యాయము 10వ వచనము నుండి 17వ వచనం వరకు. యేసు విశ్రాంతి దినమున ప్రార్థనా మందిరమునందు ఉపదేశించుచుండెను. అక్కడ 18 సంవత్సరముల నుండి అపవిత్రాత్మచే పీడింపబడుచున్న ఒక స్త్రీ ఉండెను. ఆమె నడుము వంగిపోయి తిన్నగా నిలబడలేకుండెను. యేసు అది చూసి ఆమెను పిలిచి, ఓ స్త్రీ, నీవు రోగము నుండి విముక్తి పొందితివి అని చెప్పి ఆమెపై తన చేతులుంచగా తక్షణమే ఆమె తిన్నగా నిలబడి దేవుణ్ణి స్తుతించెను. యేసు విశ్రాంతి దినమున స్వస్థపరిచినందులకు ప్రార్థనా మందిర అధికారి మండిపడి అచ్చటనున్న వారితో, పనిచేయుటకు 6 దినములున్నవి, 6 దినములలో వచ్చి స్వస్థత పొందుడు, విశ్రాంతి దినము కాదు అని చెప్పెను. అందుకు యేసు, కపట భక్తులారా, విశ్రాంతి దినమున మీలో ప్రతివాడు తన ఎద్దును గాని గాడిదను గాని విప్పి నీళ్లు పెట్టుటకు తోలుకొని పోవుటలేదా? ఈమె అబ్రహాము పుత్రిక, 18 సంవత్సరముల నుండి సాతాను బంధాలలో ఉన్న ఈమెను విశ్రాంతి దినమున స్వస్థపరచుట తగదా అనెను. ఈ మాటలకు ఆయన విరోధులందరూ సిగ్గుపడిరి. కానీ తక్కిన వారందరూ ఆయనను అద్భుత కార్యములకు సంతసించిరి. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.